స్టీల్ ప్లాంట్ అమ్మకుంట ఆర్డర్ తీసుకొచ్చేసాను. ఒకే ఒక మనిషి మాట నిలబెట్టుకున్నాడు. మీడియాలో చెప్తున్నా, జేడి లక్ష్మీనారాయణ గారు నా తమ్ముడు అన్నాడు, అన్నగారు మీరు స్టీల్ ప్లాంట్ అమ్మకుంట ఆపితే నేను ఎంపీగా పోటీ చేయను, నాకు పడిన 2,86,000 ఓట్లు మీకే పడాలి అన్నారు. ఆయన నార్త్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. విశాఖ ఎంపీగా నాకు స్థానాన్ని విడిచిపెట్టేశారు. అది మాట అంటే మాట. ఈ సైకిల్ గాల్ని, ఈ సైకో గాల్ని, ఈ ఫ్యాన్ గాల్ని మీకు తెలుసు కదా, ఫ్యాన్కు ఊరేసి వేల మంది చనిపోయారు, సైకిల్ యాక్సిడెంట్లు అయ్యి వేల మంది చనిపోయారు. కొండ నీళ్లు తాగి, ఏదో కొండ ఒక్కడికి కొండ కొండ ఏదా కొండ తీసుకురా, కొండ నీళ్లు తాగినోళ్ళు 15 కోట్ల మంది తెలుగు ప్రజలు, 150 కోట్ల మంది భారతీయులు. చూసారా, ఒక్కరైనా కొండ నీళ్ళు తాగిన వాళ్ళు ప్రాణాలు పోయాయా? ఒక్కరైనా? ఇది దేవుడిచ్చిన వరం, మన గుర్తు. అది ఇచ్చేసాయి, పర్వాలేదు, అది ఇచ్చాయి, అది ఉంది చక్కగానే. కొండ అది డెకరేషన్ కూడా వేసినట్టుంది ఆ కొండకి.
వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు, గిఫ్ట్ ఇచ్చారు మీకు.
ఎవరో గిఫ్ట్ ఇచ్చారట, ఇవ్వండి ఇవ్వండి. చూసారా, ఈ కొండ నీళ్లు తాగమని ఎలక్షన్ కమిషన్లే వందలు చలివేంద్రాలు పెట్టి రిఫ్రిజిరేటర్ పెట్టలేదు. కొండ నీళ్ళు తాగండిరా అంటే అర్థం తెలుసా మీకు? కొండకే ఓటేయండిరా. ఎలక్షన్ కమిషన్ కూడా మన కొండనే కోరుకున్నారు, కొండనే ఎన్నుకున్నారు, కొండ నీళ్ళే ఇస్తున్నారు. మోదీ గారు కూడా కొండ నీళ్ళే తాగుతారు, జగన్ తమ్ముడు కొండ నీళ్ళే, చంద్రబాబు నాయుడు గారు మరి.